డ్రగ్స్ మునుషులకే కాదు, మూగజీవాలకు కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. బ్రెజిల్ తీరంలోని కొన్ని రకాల చేపల్లో భారీ ఎత్తున మాదక ద్రవ్యాల ఆనవాళ్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. స్మగ్లర్లు ఫ్లొరెడా, దక్షిణ మధ్య అమెరికా తీరాలకు మాదక ద్రవ్యాల్ని చేరవేయడానికి సముద్ర మార్గాన్ని ఎంచుకున్నారు. దీంతో వారు టన్నుల కొద్దీ కొకైన్ ప్యాకెట్లను సముద్రంలో పడేస్తుండటంతో వాటి ప్రభావానికి ఈ చేపలు గురై ఉంటాయని భావిస్తున్నారు. బ్రెజిల్లోని ఓస్వార్ట్లో క్రూజ్ ఫౌండేషన్ ఇటీవల ఒక పరిశోధన చేసింది. మాదక ద్రవ్యాల కారణంగా సముద్రం కలుషితమైతే అవి షార్క్ చేపలపై ఏ మేరకు ప్రభావం చూపిస్తాయనే అంశంపై అధ్యయనం నిర్వహించింది. ఈ క్రమంలో శాస్త్రవేత్తలు 13 వైల్డ్ బ్రెజిలియన్ షార్క్నోస్ షార్క్లను చిన్న పడవల నుంచి కొనుగోలు చేశారు. ఆ చేపలు జీవితం మొత్తం బ్రెజిల్ తీరంలోనే గడుపుతాయి. దీంతో వాటి కండరాలు, కాలేయంపై లిక్విడ్ క్రోమోటోగ్రఫీ అనే పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో 13 చేపల్లో కొకైన్ ఆనవాళ్లున్నట్లు తేలింది. అది కూడా గతంలో ఇతర ఆక్వాటిక్ సెంటర్లలో పరీక్షించిన వాటికంటే ఎక్కువ ఉన్నట్లు గుర్తించారు. తొలిసారి సముద్రంలో స్వేచ్ఛగా తిరిగే షార్క్ శరీరాల్లో కొకైన్ ఆనవాళ్లు గుర్తించిన అధ్యయనం ఇదే. వాటి లివర్లో కంటే కండరాల్లో అత్యధికంగా మాదక ద్రవ్యాల ఆనవాళ్లున్నాయి. ఇక మాదక ద్రవ్యాల కారణంగా ఈ ప్రాణుల ప్రవర్తనలో ఏమైనా మార్పులు వస్తున్నాయా అనే అంశాన్ని పరిశీలించాల్సి ఉంది. అమెరికా ఖండం సముద్ర జలాల్లో టన్నుల కొద్దీ కొకైన్ను అధికారులు ఏటా స్వాధీనం చేసుకుంటూనే ఉంటారు. అయినా అంతకుమించి కొకైన్ ఆ దేశ తీరాలకు చేరుతూనే ఉంటుంది.